నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసము, శాస్త్రపరమైనటువంటి విషయాల కోసము హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ మధ్యకాలంలో దరిద్ర నారాయణుడు అనేటువంటి ఒక టాపిక్ మీద గరికపాటి వారు మాట్లాడినటువంటి ఒక వీడియో బాగా వైరల్ అయ్యి తీవ్ర విమర్శలకు గురి చేస్తుంది. గరికపాటి వారిని నానా రకాలుగా ప్రజలందరూ కూడా నారాయణమూర్తిని దరిద్రుడు అంటారా, నారాయణమూర్తి సముద్రంలో దూకేస్తే, పాల సముద్రంలో దూకేస్తే చీమలు పడతాయి అని అంటారా, నారాయణమూర్తిని ఇంతగా దూషిస్తారా అని చాలా తీవ్రంగా గరికపాటి వారిని విమర్శిస్తూ ఉన్నారు. గరికపాటి వారి ప్రసంగాలు చేయకూడదు, ఆయన ప్రవచనాలకు పిలవకూడదు అనేంత తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. మొట్టమొదలు మనము వీడియోలో వివరణలోకి వెళ్లే ముందు అసలు ఏమన్నారు గరికపాటి వారు, ఆ వీడియో ఒకసారి చూద్దాం.
అవును, కానీ నాకు ఎప్పుడూ ఒక సందేహం అండి, ఏంటి దరిద్ర నారాయణుడు దరిద్ర నారాయణుడు అంటారు ఏంటి? నారాయణుడు ఎంత సంపన్నుడు, లక్ష్మీదేవికి భర్త, దరిద్ర శివుడు అనొచ్చు పోని, శివుడికి బొత్తిగా ఏం లేదు కాబట్టి. పేదవాళ్ళని పట్టుకుని దరిద్ర నారాయణుడు దరిద్ర నారాయణ అంటుంటారు ఏంటండి?
అవును, అనడానికి అసలైన కారణం ఏమిటంటే జగన్నాథ పండితరాయలు చెప్పాడు.
విష్ణుమూర్తి ఆయన సంపదకి ఏం లోటు?
ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు విష్ణుమూర్తికి. ఓ భార్య భూదేవి అంటే రాయి, ఎద్దు మొద్దు స్వరూపం, నో రెస్పాన్స్, అందుకని భార్యా సౌఖ్యం లేదు. పోనీ అలాగని రెండో పెళ్లి చేసుకున్నాడు శ్రీదేవి. ఆవిడ ఎప్పుడు ఎవరింటో ఉంటుందో తెలియదు, చెంచల. మా ఆవిడ ఎక్కడుందని అడగాలి అందరికెళ్ళి. ఓ రోజు ఒక పెద్ద షావుకారు గారి ఇంట్లో ఉంటుంది, వాడు ఏమైనా అశుభ్రమైన పనులు చేస్తే, అమంగళాలు చేస్తే, అధర్మం చేస్తే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి చెంచాలి, అందుకని భార్యా సౌఖ్యం లేదు. పోనీ పిల్లలతో మాట్లాడుకుంటే ఓ నలభై ఏళ్ళు వచ్చాక భార్య ఎక్కల, మా అబ్బాయి మా అబ్బాయి ఒకరు అమెరికా ఒకరు ఆస్ట్రేలియా, వారు మేము పోయినా వారు రారు అని చెబుతూ ఉంటారు కొంతమంది. అందుకని పోనీ ఆ సౌఖ్యంలో ఉందా మా వాళ్ళు గొప్పగా ఉన్నారని చెప్పుకుందామంటే ఆ సౌఖ్యం పెద్ద అబ్బాయి బ్రహ్మదేవుడు ఎప్పుడు సృష్టి కార్యక్రమంలో ఉంటాడు. ఈయన పెడితే I'm busy no time అంటాడు. ఆయన దృష్టి ఆయనకి రెండు కళ్ళు ఎప్పుడు ఒకటి చైనా మీద ఒకటి ఇండియా మీద ఉంటూ ఉంటాయి. అందుకే ఆయన ఈయనతో మాట్లాడే అవకాశం లేదు. రెండో వాడు మన్మధుడు, వాడు కూడా పెడితే ఈయనకి ప్రమాదం. ఎందుకంటే వాడు చేసే పనులన్నీ కూడా ఆడామగా లంకెల పెట్టడమేగా మొత్తం అంతాను. ఇదివరకేమో ఉద్యానవనాల్లో ఉండేవాడు, ఇప్పుడు ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ గేటు దగ్గర ఉంటున్నాడు. ఇదివరకు సరోవర తీరాల్లో ఉండేవాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సెంటర్లో ఉంటున్నాడు. ఆయన చేసేవన్నీ పాడు పనులే. ఆయన పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఈయన పెడితే సన్ ఆఫ్ విష్ణుమూర్తి అనగానే ఈయన కూడా దోషేస్తారు లోపలికి. అందుకని పుత్ర సౌఖ్యం లేదు, భార్యా సౌఖ్యం లేదు. పడుకుందామంటే వెయ్యి పడగల పాము, ఏం పడుకుంటామండి? డన్ల బెడ్డ మీదే పడుకోలేకపోతున్నాం, పాము మీద ఎవడైనా పడుకుంటాడా? పడక సౌఖ్యం లేదు. పోనీ దూకేద్దామని చూశాట విష్ణుమూర్తి, అప్పుడు కూడా పాల సముద్రం దూకితే చీమలు పడతాయి, ప్రాణం పోకపోగా, అది సౌఖ్యం లేదు. పైగా వాహనం పన్నగారికి ఆ గరుత్మంతుడు ఎదురుగా ఉంటాడు, ఆయనకి ఆదిశేషుడికి ఎప్పుడు పడదు, ఆయనకి ఇది ఆహారం. ఈయన కాస్త కునుకు పట్టిందంటే రెండు పడగలు మింగేస్తాడు టిఫిన్ కింద. మళ్ళీ మధ్యాహ్నం పోయినానికి ఒక పది పడగలు మింగేస్తాడు. ఆఫీసులో ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే యజమానికి సుఖం ఉంటుందా? అంచేతనే ఈయన దరిద్ర నారాయణుడు, ఏ సుఖము లేనివాడు.
చూశారు కదా, గరికపాటి వారు దరిద్ర నారాయణుడు అనేటువంటి ఆ అంశం గురించి మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగ్ ఇది. ఇప్పుడు దీన్ని బట్టి నిజంగానే నారాయణమూర్తిని ఇంతగా అవమానిస్తారా అని నారాయణమూర్తి అభిమానులైనటువంటి వారు, అంటే ఆయన భక్తులు అందరూ కూడా వారి మనోభావాలు దెబ్బతినడము, వారి మనసు బా బాధపడడం, గాయపడడం లాంటివన్నీ కూడా సహజంగానే జరుగుతాయి. నారాయణమూర్తిని ఇంత లేసి మాటలు అంటారా, దరిద్రుడు అంటారా అని. ఈ విషయంలో మనం క్లారిటీ ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీ తీసుకుందాం. క్లారిటీ తీసుకోవడానికంటే ముందు ఇప్పుడు గరికపాటి వారు మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్ మనం చూసాం కదా, దానికంటే ముందు ఒక నిమిషం ఏం జరిగింది అంటే దరిద్ర నారాయణుడు అని గరికపాటి వారు అనేటువంటి ఆ ప్రసంగానికి ఒక నిమిషం ముందు ఏం జరిగింది, ఒక నిమిషం తర్వాత ఏం జరిగింది, ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం.
కూడా మైకులో మాట్లాడడం లోకలోకల్లో పక్కన ఎలా ఉంటే అవే వస్తాయండి. నేను సహజంగా చాలా పతివ్రతని.
అంతేగా మరి,
లు లోకలోకల్లు.
అది నాకు బాగా తెలుసుగా, ఆ విషయం నాకు బాగా తెలుసుగా. అవును, కానీ నాకు ఎప్పుడూ ఒక సందేహం అండి, ఏంటి దరిద్ర నారాయణుడు దరిద్ర నారాయణ అంటారు ఏంటి? నారాయణుడు ఎంత సంపన్నుడు, లక్ష్మీదేవికి భర్త, దరిద్ర శివుడు అనొచ్చు పోని, శివుడికి బొత్తిగా ఏం లేదు కాబట్టి. పేదవాళ్ళని పట్టుకుని దరిద్ర నారాయణుడు దరిద్ర నారాయణ అంటుంటారు ఏంటండి?
అవును, అనడానికి అసలైన కారణం ఏమిటంటే జగన్నాథ పండితరాయలు చెప్పాడు.
విష్ణుమూర్తి ఆయన సంపదకి ఏం లోటు?
ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు విష్ణుమూర్తికి. ఓ భార్య భూదేవి అంటే రాయి, ఎద్దు
సుఖం ఉంటుందా? అంచేతనే ఈయన దరిద్ర నారాయణుడు, ఏ సుఖము లేనివాడు అది. కానీ దాంట్లో గంభీరమైన విషయం ఏమిటంటే పేదరికంలో దరిద్రులైన వాళ్ళందరినీ నారాయణ స్వరూపంగా చూడమని భావనమ్మ. మన సంపదలన్నీ మనంతట మనమే దానం చేసి ధర్మం చేసి తగ్గించుకోవాలి తప్ప అనవసరంగా మిగుల్చుకుని ప్రభుత్వానికి పన్నులు కట్టి ఎందుకు వచ్చిన గొడవ? అదేదో సెల్ఫ్ ఇంపోజ్డ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు. సంపదలు పెరుగుతున్నప్పుడు మన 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 సంస్కృతి గమనించండి, ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం ఇటుంటుంది, అర్థం కామం చివర మోక్షం. అర్థం పెరిగితే ధర్మంతో మొట్టికాయ వెయ్యాలి, కామవాంఛలు పెరిగితే మోక్షంతో మొట్టికాయ వెయ్యాలి. అందుకే నాలుగు అలా పెట్టే. ధర్మ మోక్షాలు పోలీసులు లాంటివి, అర్ధకామాలు దొంగలు లాంటివి. ఇక్కడికి ఇద్దరు దొంగలు వచ్చారనుకోండి, ఎందుకంటే వస్తారు కళ్యాణం చూడడం కోసం ఒకడు వస్తే కన్న వేయడం కోసం ఒకడు వస్తాడు. అందుకని అందరూ అవధానం మోజులో ఉండగా ఎవడు జేబో కత్తిరిద్దామని ఒకడు వస్తాడు. కానీ దాంతోపాటుగా ఓ ఎస్పీ గారు వచ్చి వేదిక మీద ఉన్నారు, వాడు వెళ్ళిపోతారు వెంటనే, పోలీసులు ఉన్నారు రాబోయ్ మన పని జరగదని. అలాగా ధర్మమోక్షాలనే పోలీసులతో అర్ధకామాలనే దొంగలను ఎప్పుడూ అదుపులో పెట్టాలి మనం. ధార్మిక కార్యక్రమాల ఖర్చు పెట్టడం ద్వారా అర్థాన్ని మనమే తగ్గించుకుంటే పుణ్యం రూపంలో మనకి మిగిలింది అది. అది ఎప్పటికీ తరగని పుణ్యం అది. అందుకని దరిద్రులకు సేవ చేసి నారాయణ స్వరూపంగా వారిని భావించిన. అందుకే కొన్ని సందర్భాల్లో అన్నదానాన్ని నారాయణ సేవ అంటారు. మామూలుగా అన్నదానం అనరు, నారాయణ సేవ అంటారు. అది దాని గాంభీర్యం. సరే, చమత్కారం సరే నడిచింది కదా, అది తర్వాత అయిపోయింది కదండి మీరు.
చూశారు కదా, ఎక్కడా కూడా గరికపాటి వారు నారాయణమూర్తిని నిందించలేదు, తీవ్రంగా దూషించలేదు, దుర్భాషలాడలేదు. ఈ వీడియో క్లిప్పింగ్ ఏదైతే ఇప్పుడు ఈ మధ్య తెగ వైరల్ అయ్యి అందరి మనసులు బాధ పెడుతుందో ఆ వీడియో క్లిప్పింగ్ రెండు వేల పదవ సంవత్సరము డిసెంబర్ పదిహేనవ తేదీన బెంగళూరులో జరిగినటువంటి ఒక అష్టావధానానికి సంబంధించినటువంటి వీడియో అది. ఈ వీడియో మూడు గంటల పాటు ఉన్నటువంటి వీడియో. ఇందులో ఈ అంశాన్ని పట్టుకొని గరికపాటి వారిని విమర్శించేటువంటి వారు, గరికపాటికి వారికి వ్యతిరేకులైనటువంటి వారు ఈ వీడియో క్లిప్పింగ్ అందులో నుంచి కట్ చేసి చాలామందిని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి దీన్ని చాలా హల్చల్ చేసి చాలామందిని ఉద్రేకపరిచి గరికపాటి వారి మీదకి ఉసిగొల్పినటువంటి విధంగా జరిగినటువంటి సంఘటన ఇది. గరికపాటి వారు తర్వాత విషయంలో అసలు దరిద్ర నారాయణుడు అని ఎందుకంటారు అని పూర్తి క్లారిటీ ఇచ్చారు. దరిద్ర నారాయణుడు అని చెప్పినటువంటి ఆ వ్యాఖ్యానికి గరికపాటి వారు చెప్పారు. ఏమన్నారు? జగన్నాథ పండితరాయలు వారు అనేటువంటి ఒక కవి రాసినటువంటి ఒక చమత్కార పద్యానికి గరికపాటి వారు విశ్లేషణ, ఆ ఆ పద్యానికి ఉన్నటువంటి భావాన్ని విశ్లేషించారు. సొంతంగా గరికపాటి వారు చెప్పినటువంటి అభిప్రాయం అది కాదు. నారాయణమూర్తి మీద ఉన్నటువంటి సరైనటువంటి అభిప్రాయం ఏమిటి గరికపాటి వారికి ఉన్నటువంటిది అనేది కూడా వీడియోలో మనం చూడవచ్చు. ఇక వివరణలోకి వెళ్దాం. ఈ వీడియో క్లిప్పింగ్ను పట్టుకొని నానా దుర్భాషలు గరికపాటి వారిని ఆడడం అనేటువంటిది మనం చాలా చూసాం. నా ఛానల్లోనే గురువులను దూషిస్తున్నారు అని చెప్పినటువంటి ఒక వీడియో కింద అసలు వెనక ముందు చూడకుండా, పూర్వాపరాలు ఏవి కూడా ఆలోచించకుండా గరికపాటి వారిని చాలా విమర్శించారు. నన్ను కూడా గరికపాటి వారిని మీరు విమర్శ మీరు వెనుకేసుకొస్తున్నారా అన్నారు. ఒక్క మాట మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, మీకు అందరికీ హెచ్చరించి చెప్తున్నాను. ఈ వీడియోలో గరికపాటి వారు మాట్లాడినటువంటి దరిద్ర నారాయణుడు అనేటువంటి అంశానికి సంబంధించి మాత్రమే నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. అంతకుముందు ఆయన ఏం మాట్లాడారు, అంతకుముందు వేరే విషయాల్లో ఏం మాట్లాడారు అనేటువంటిది ఇప్పుడు ఇందులో తీసుకోవడం లేదు, ఎందుకంటే గంటలకు పైగా అవుతుంది వీడియో. కేవలం ఈ టాపిక్ మాత్రమే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఇక మన విషయంలోకి వద్దాం. మనము వెనక ముందు చూడకుండా ఈ విధంగా మాట్లాడడం అనేటువంటిది ఎంతవరకు సబబు ఒక్కసారి ఆలోచించుకోండి. కవులు వారికి ఆ విధమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది. రవిగాంచని చోట కవిగాంచును అంటారు. సూర్యకిరణాలు వెళ్ళినటువంటి చోటికి కూడా కవి హృదయం వెళ్తుందట. అంత లోతుగా వారు పరిశీలన చేస్తారు అని భావం. ఇప్పటి కాలంలో ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా సాహిత్యపరమైనటువంటి విలువలు ఎవరికి తెలుసు చెప్పండి? పూర్వం మరి ఇప్పుడు గరికపాటి వారు మాట్లాడినటువంటి వీడియో ఇట్లా అయితే, పూర్వము ఒక సుమారు ఒక పాతిక సంవత్సరాల క్రితము పాఠ్య పుస్తకాలలో తెలుగు వాచకంలో చాలా చమత్కార పద్యాలు ఉండేటువంటివి. పూర్వపు కవులు భగవంతుల మీద అంతా కూడా చాలా చమత్కారంగా రాసేటువంటి వారు. అందులో మీకు ఒక చిన్న చాటు నేను చెప్తాను, వినండి. శివుడు అద్రిని శయనించుట రవిచంద్రుడు మింటనుంట రాజీవాక్షుండవిరళముగా శేషునిపై శయనించుట నల్లి బాధ పడలేకనే సుమా అన్నాడు ఒక కవి చాటుబుల్లో. నల్లి బాధ పడలేకుండా నారాయణమూర్తి శేషు మీద, ఆదిశేషు మీద పడుకుంటాడట, నల్లి బాధ పడలేకుండా. ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు ఈ మాట మాట్లాడామనుకోండి, ఎంత దుమారం రేగుతుందో ఒకసారి ఆలోచించండి. శివుడు అద్రిని శయనించుట, శివుడు వెండికొండ మీద పడుకుంటాడట. శివుడు అద్రిని శయనించుట, అద్రి అంటే పర్వతం. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి అసలు తెలుగు పదాలకు అర్థమే తెలియదు చాలా మందికి, అందుకే చెప్తున్నాను. శివుడు అద్రిని శయనించుట, రవిచంద్రుడు మింటనుంట, సూర్యచంద్రుడు ఆకాశంలో ఉంటారట. ఎందుకు చెప్తాను తర్వాత. శివుడు అద్రిని శయనించుట, రవిచంద్రుడు మింటనుండ, రాజీవాక్షుండు అవిరములు అవిరళముగా శేషునిపై శయనించుట. రాజీవాక్షుండు అంటే నారాయణమూర్తి. నారాయణమూర్తి ఆదిశేషుపై పడుకుంటాడట. నల్లి బాధ పడలేకనే సుమ. వీళ్ళందరూ కూడా అక్కడక్కడ ఆయా ప్రాంతంలో పడుకోవడానికి కారణం ఏంటంటే నల్లి బాధ పడలేకనే పడుకుంటారు అని కవి చాలా చమత్కారంగా నల్లి గురించినటువంటి చమత్కారమైనటువంటి ఒక చాటు చెప్పారు. నల్లి అంటే మనం పరుపుల్లో పడుకున్నప్పుడు పరుపుల్లో ఉంటుంది, వచ్చి కొరుకుతుంది నిద్రపట్టనివ్వకుండా. ఈ బాధపడలేక ఒక కవిగారు చాలా చమత్కారంగా చెప్పినటువంటి చాటు అది. అది సుమారు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము మేము మా తెలుగు వాచకంలో చదువుకున్నటువంటిది. ఈ కాలంలో ఈ చాటువు ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఎవరైనా కవి చెప్తే ఎంతమంది విమర్శించారు చెప్పండి? మరి ఆ కాలంలో ఎవరైనా విమర్శించారా? ప్రతి కవి ప్రతి పండితుడు ఆస్వాదించినటువంటిది. అదేవిధంగా ఒకసారి శ్రీనాథ కవి సార్వభౌముడు, శ్రీనాథ కవి అనేటువంటి ఒక గొప్ప కవి ఎండాకాలంలో దాహమును బాధపడుతూ ఎక్కడ మంచినీళ్ళు దొరకకుండా, కవులకు ఎప్పటికప్పుడు పద్యాలు వచ్చేస్తాయి కదా, అప్పుడు దాహము బాధపడలేక ఆయన దాహంతో ఒక చక్కని ఒక చాలా చమత్కారమైనటువంటి ఒక పద్యం చెప్పాడట. ఏం పద్యం అది? సిరిగల వానికి చెల్లును తరుణులు పదునారు వేల తగుపెండ్లాడన్ తిరుపమునకు ఇద్దరాండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అని ఒక చాటు చెప్తాడు. దీని అర్థం కూడా చెప్తాను. సిరిగల వానికి చెల్లును, ఐశ్వర్యం ఉన్నటువంటి వాడికి చెల్లుతుందండి. తరుణులు పదునారు వేలు భార్యలు, పదహారు వేల మంది భార్యలు. ఓ ఐశ్వర్యం ఉన్నటువంటి వాడికి పదహారు వేల మంది భార్యలు ఆయనకు చెల్లుతుంది, ఆయన చేసుకున్నాడంటే అర్థం ఉంది. కానీ తిరుపమునకు ఇద్దరాండ్రా, తిరుపము అంటే బిచ్చమెత్తుకునేటువంటి వాడు.
శివుణ్ణి బిచ్చగాడు అంటారు కదా. తిరుపమునకు ఇద్దరాండ్రా, బిచ్చమెత్తుకునేటువంటి వాడికి ఇద్దరు భార్యల పార్వతి గంగాదేవి. తిరుపమునకు ఇద్దరాండ్రా పరమేశ గంగ విడువు పరమేశ్వర, పార్వతీదేవి నుంచుకో, గంగాదేవిని వదిలేయి, పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అన్నాడు. అంటే ఇప్పుడు ఈ చాటువుల్లో చూడండి, తిరుపమునకు ఇద్దరాండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలున్ అని అంటే చాలా బూతు అర్థము ధ్వనిస్తుంది. అసలు వాస్తవానికి పరమేశ్వరునికి భార్య ఒక్కతే, పార్వతీదేవి. గంగాదేవిని వివాహం ఆడలేడు. గంగాదేవి ఆకాశ స్వర్గం నుంచి ఆమె భూమి మీదకి వచ్చేటువంటి సందర్భంలో ఆయన జటాధారి అయి ఆయన ధరించాడు. ధరించాడు కనుక ఆ భర్త కాలేడు, ధరించాడు మాత్రమే. మనము ఎప్పుడైనా శివపార్వతుల కళ్యాణం చూసాం కానీ గంగా శివ కళ్యాణం ఎక్కడైనా చూసామా? శివపురాణం ఎవరైనా చదవండి, గంగాదేవిని శివుడు వివాహం చేసుకున్నట్టు ఎక్కడైనా ఉందా? మహాభారతంలో గంగాదేవిని శంతనుడు వివాహం చేసుకున్నట్టుగా ఉంది. కనుక ఇది పరమేశ్వర గంగను వదులు, పార్వతి చాలంటే గంగను వదిలి నేను చేసుకుంటానన్నట్టు అర్థం ధ్వనిస్తుంది. కానీ ఆయన చాలా చమత్కారంగా నాకు దాహం వేస్తుంది కనుక గంగను వదిలయ్యా, పార్వతిని పెట్టుకో, గంగను వదిలితే నా దాహం తీరుతుంది అనేటువంటి అర్థంగా చెప్పాడు. ఈ కాలంలో ఇట్లా చెబితే ఏ విధమైనటువంటి గగ్గోలు మొదలవుతుంది చెప్పండి. మరి ఆ కాలంలో శివభక్తులు కానీ, శివుని శివుని అనుసరించేటువంటి శైవాగమం వాళ్ళు కానీ ఎవరైనా శ్రీనాథుని మీద కేసులు పెట్టారా? శ్రీనాథుని జైల్లో వేయించారా? మా శివుణ్ణి ఇన్ని మాటలు అంటారా అని? కాదు కదా. కనుక దీనికి కావాల్సింది ఏంటి? మొట్టమొదలు మనకు కాస్త సాహిత్యపు జ్ఞానం మనకు చాలా అవసరం. ఈ కాలంలో సాహిత్యపు విలువలు ఎవరికి ఉన్నాయండి? మొత్తానికి అసలు ఇప్పుడున్నటువంటి పాఠ్యాంశాల్లో కానివ్వండి, గత పాతికేళ్ల నుంచి కానీ కానివ్వండి, ఎవరికి కూడా సరిగ్గా తెలుగే రాదు. ఇప్పుడు చెప్పినటువంటి నేను పద్యాలు చెప్పినటువంటి భావం కూడా కొంతమందికి తెలియదు. అసలు మనకు సాహిత్యం తెలియదు, సందులు సమాసాలు తెలియవు. సందులు ఎన్నున్నాయి అని అడిగితే గనక ఒకడు నేను గంజాయి తాగడానికి ఒక సందు, అమ్మాయిలను బీటు వేయడానికి ఒక సందు, దొంగతనం చేయడానికి దాచుకోవడా దాక్కోవడానికి ఒక సందు, ఇట్లా ఆ సందుల పేర్లు చెప్పుకుంటారు. కానీ సందులు, సమాసాలు, వ్యాకరణాలు, ఒక సంధికి సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం చెప్పండి, ఎవరికి తెలియదు ఈ కాలంలో. అష్టావధానం అంటే ఏంటి అనేటువంటి తెలియదు, అసలు సాహిత్యం విలువలు తెలియదు, అసలు సాహిత్యమే తెలియనటువంటి వాడికి ఈ విధమైనటువంటివి అష్టావధానము, సహస్రధా సహస్రావధానము ఇవి ఏం తెలుస్తాయి చెప్పండి? ఇదంతా కూడా ఖచ్చితంగా మన లోపమే. మనం అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ మనకు లేదు. దీనికి తోడు ఆ వ్యక్తి పైన ఉన్నటువంటి ద్వేషంతో కొంతమంది సోకాల్డ్ పర్సన్స్ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు వీళ్ళ మీద విషంని వెళ్ళగక్కి తమ ఫాలోవర్స్ని రెచ్చగొట్టి తీవ్ర విమర్శలకు గురి చేయడం అనేటువంటిది. మీరు ఒకసారి చూడండి, ఒక ఇంజనీర్ అద్భుతమైనటువంటి ప్రణాళికతో ఒక ఆరు మాసాల పాటు కష్టపడి ప్లానింగ్ గీసి అప్రూవల్ తెచ్చుకొని ఒక అద్భుతమైనటువంటి ఒక బ్రిడ్జ్ కట్టేస్తాడు.
దానికి ఆయన ఎంత శ్రమ పడతాడు, ఎంత మేధస్సును ఉపయోగిస్తాడు, చాలా అద్భుతమైనటువంటి ఒక బ్రిడ్జ్ను కట్టేస్తాడు. మనం ఏం చేస్తాము? అలా వెళ్తూ వెళ్తూ ఈ పిల్లర్ ఇలా రాకూడదు, ఎవడు కట్టినవాడు బుద్ధి లేదు వీడికి, ఈ పిల్లర్ ఇలా పెడతారా, అక్కడ పెట్టుంటే కనుక ఎంత ప్లేస్ వచ్చేది, ఎంత ప్లేస్ కలిసి వచ్చేటువంటిది, ఎన్ని కిలోమీటర్లు కలిసి వచ్చేటువంటిది, యూటర్న్ ఎవడైనా ఇక్కడ పెడతాడా, ఇట్లా మనం మాట్లాడేస్తాం. మనకేమాత్రం అవగాహన ఉండదు. మనకు కావాల్సింది ఏంటి? విమర్శ గుప్పించడం మాత్రమే. ఒక వ్యక్తిని మనం విమర్శిస్తున్నాము అని అంటే ఆ వ్యక్తి స్థాయికి మనం వెళ్ళాలి. ఒక్కసారి ఆలోచించండి, గరికపాటి వారి యొక్క ఈ వీడియో సందర్భంగా పండితులు ఎవరైనా కానీ, ఒక్క పండితుడు, ఒక తెలుగు పండితుడు కానీ, లేదా ఒక ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి పండితుడు కానీ, ఒక ప్రవచనకర్త కానీ గరికపాటి వారు నారాయణమూర్తి పట్ల చాలా తప్పుగా మాట్లాడారు అని ఎవరైనా ఒక వీడియో రిలీజ్ చేశారా? ఒకసారి ఆలోచించండి. కుహనా పండితులు కొంతమంది అర్ధజ్ఞానం ఏమాత్రం కూడా జ్ఞానం లేకుండా వ్యవహరిస్తారు చూడండి, కొంతమంది సోకాల్డ్ పర్సన్స్. అలాంటి వారు వీళ్ళకి ఏమాత్రం కూడా వీటి మీద జ్ఞానం ఉండదు. ఎంతసేపు ఎదుటి వ్యక్తి రామ అన్నా కానీ వీళ్ళకు బూతులాగానే వినబడేటువంటిది అనమాట. వాళ్ళ మీద పచ్చకాళ్ళ మీద ఉన్నటువంటి వాడికి లోకమంతా పచ్చగానే అని ఒక సామెత ఉంది కదా, అట్లా ఎదుటి వ్యక్తులు అన్ని లోపాలే వీళ్ళు వెతుక్కోవాలి, లోపాలే వెతుక్కోవాలి, వీళ్ళ పని అది. అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే కామెంట్స్లో చాలామంది ఏమంటున్నారంటే, ఏమండి ఇట్లా దేవుళ్ళ పైన ఈ విధంగా దూషించడం వల్లనే కదా ముల్లాలు పాస్టర్లు ఈ వీడియోలు పట్టుకొని మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని చాలా తీవ్రంగా దూషిస్తున్నారు, మరి ఇలాంటి ప్రవచనకర్తలు ఇలా మాట్లాడకూడదు కదా అని అంటారు. ప్రవచనకర్తలు మాట్లాడేటువంటి వాటికి తప్పకుండా అర్థాలు ఉన్నాయి. దాన్ని మనము తప్పు పట్టేటువంటి అధికారం కానీ అంత జ్ఞానం కానీ మనకు లేదు. గరికపాటి వారు ఏమైనా హిందువు కాదా? గరికపాటి వారు గరికపాటి వారు ఏమైనా నాస్తికుడా? గరికపాటి వారు ఏమైనా విష్ణుద్వేష? కేవలం శివారాధన మాత్రమే చేస్తాడా? ఇదే ప్రసంగంలో ఏ అవధానం చేశాడో అదే అవధానంలో కేశవనామాలకు అర్థాన్ని చెప్పాడు, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి ప్రసంగాన్ని చేశాడు, భగవద్గీత మీద ప్రవచనాలు ఇచ్చాడు, విష్ణు సహస్రనామాల మీద ప్రవచనాలు ఇచ్చాడు. అంతటి మహాభక్తుడు గరికపాటి వారు. అది కవులకు ఉన్నటువంటి స్వేచ్ఛ, ఆ విధంగా వాళ్ళు మాట్లాడతారు అంతే. కానీ కవి హృదయం అటువంటిది. ఇప్పుడు అధున ఆధునిక కాలంలో అంటే పురాతన కవులు చెప్పినటువంటి కొన్ని చాటువులు చెప్పాను కదా, మొన్న మొన్నటువంటి ఒక నాలుగైదు వందల సంవత్సరాల క్రితము రామదాసుల వారు చెప్పినటువంటి ఒక పాట రామదాసు కీర్తనలో, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగెదవు రామచంద్ర, ఈ పాట విన్నారా? రామదాసు కీర్తనలో సాక్షాత్తు రామదాసుల వారు గత ఒక నాలుగైదు వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి రామదాసు కీర్తన. అయ్యా రామచంద్ర, నేను నీకోసము ఎంతో వెచ్చించి నీకు అన్ని రకాల సొమ్ములు చేయించాను. ఆ సొమ్ములన్నీ నువ్వు మెడలో వేసుకొని తిరుగుతున్నావు, నన్ను మాత్రం జైలు పాలు చేశావు, ఎవడబ్బ సొమ్మని వేసుకొని తిరుగుతున్నావు అని అన్నాడు. ఈ పాట గుర్తుందా మీకు ఎవరికైనా? గుర్తు లేకపోతే ఒకసారి రామదాస్ కీర్తనలు యూట్యూబ్లో సెర్చ్ చేసి వినండి ఒకసారి. అది కవి హృదయం. కవి ఆ విధంగా మాట్లాడగలుగుతాడు. అది కవికి ఉన్నటువంటి అది లక్షణము, అది వారికి ఉన్నటువంటి స్వాతంత్ర్యము, వారికి ఉన్నటువంటి భక్తి. అది మనము మీరు ఇట్లా మాట్లాడినటువంటి మాటలు పట్టుకొని, ప్రవచనకర్తలు ఇట్లా మాట్లాడిన మాటలు పట్టుకొని ముల్లాలు, క్రైస్తవులు, పాస్టర్లు ఇలా మన హిందూ ధర్మాన్ని దూషిస్తున్నారంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి తెలుసా? మన ప్రవచనకర్తలను మనము తిట్టడం కాదు, మన ప్రవచనకర్తలను మనం వేలెత్తి చూపెట్టడం కాదు. ఏ ముల్లాలు, ఏ పాస్టర్లు అయితే ప్రవచనకర్తల యొక్క వీడియో బిట్లు పెట్టుకొని మన ధర్మాన్ని వెక్కిరిస్తున్నారో మొట్టమొదలు మనం వాళ్ళని తన్నాలి. నీకు ఏమర్థమైందనరా ఈ వీడియో మీద నువ్వు ఇంత విద్వేషము వెళ్ళగక్కుతున్నావు, ఈ నీకు ఏమర్థమైందని ఫస్ట్ ఆ పాస్టర్ని తన్నాలి, ఆ ముల్లాని తన్నాలి. అర్థమైందా? ఎందుకంటే వాడు బయటవాడు. ఈ ప్రవచనకర్తలు నీ ఇంట్లో వాళ్ళు, నీ ధర్మంలో ఉన్నటువంటి వాడు. నీ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళనే నువ్వు తిడితే నీకు అర్థం కాకుండా, ఒకవేళ నీకు అర్థమయ్యి ఆ స్థాయి వాడే నువ్వైతే కనుక నువ్వు తిడితే నువ్వు కౌంటర్ వేస్తే అర్థం ఉంది. కానీ నీకు అంత జ్ఞానం లేకుండా నువ్వు అలాంటి వాళ్ళను విమర్శిస్తే ఎంతవరకు సమంజసము? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థని ఆ విధంగా తయారయ్యింది. మనకు సాహిత్య విలువలు, అసలు కవిత్వము, అసలు కవిత్వమే చచ్చిపోయింది ఈ కాలంలో. తెలుగు భాషనే చచ్చిపోతుంది. ఎంతమంది బాధపడుతున్నారు తెలుగు పండితులు. తెలుగు తెలుగులో మాట్లాడడం అంటేనే అవమానంగా ఫీల్ అయ్యేటువంటి స్థితికి మనం వచ్చేసాము. ఎంతమంది తెలుగు పండితులు బాధపడుతున్నారు. వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ మాతృభాషను వాళ్ళు ఎంత గౌరవించుకుంటారు. ఒక్క తెలుగువాడు మాత్రమే. ఇద్దరు తమిళులు కలిస్తే తమిళంలో మాట్లాడుకుంటారు, ఇద్దరు ముస్లింలు కలిస్తే ఉర్దూలో మాట్లాడుకుంటారు, ఇద్దరు వ్యక్తులు కలిసి ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు అని అంటే వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పేయవచ్చు. అది మన కర్మ. మనకు అంత జ్ఞానం లేదు. ఇప్పటి కాలంలో ఉన్నటువంటి వాళ్ళకి సంస్కృత జ్ఞానం లేదు, తెలుగు వ్యాకరణం తెలియదు, సంధులు సమాసాలు తెలుపవు, అలంకారాలు తెలుపవు, అష్టావధానం తెలియదు, అష్టావధానంలో ఏ విధంగా ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారు అనేటువంటి విషయాలు తెలియక మన ఇష్టం వచ్చినట్టు మనము మాట్లాడడం అనేటువంటిది ఎంతవరకు సబబు? ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి ఒకసారి ఆలోచించండి. మనం ఇట్లా మాట్లాడడము, ఒక ప్రవచనకర్తను పట్టుకొని, ఆయనకు పద్మశ్రీ ప్రభుత్వం ఇచ్చింది, ఎవడ్రా వీడికి పద్మశ్రీ ఇచ్చింది రండాగాడు అని ఒక ఒక వ్యక్తి అన్నాడు. పద్మశ్రీ ప్రభుత్వం ఇచ్చిందనంటే ఏ స్థాయికి ఆయన ప్రవచనాలు వెళ్ళాయి ఒకసారి ఆలోచించుకోండి. ఎంతమంది జీవితాలను ఆయన మెరుగుపరుస్తున్నారు, ఎంతమంది యువత ఆయన ప్రవచనాలకు ఆకర్షితులయ్యి సనాతన ధర్మం వైపు తిరిగి వచ్చి వస్తున్నారు, ఎంతమంది యువత గరికపాటి వారి ప్రవచనాలను ఆదర్శంగా తీసుకొని తమ జీవితాలను మలుచుకున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఆయన ప్రవచనాలలో ఉన్నటువంటి అంత అద్భుతమైనటువంటి వాక్కుల ద్వారానే కదా ప్రజలను అంత చైతన్యం చైతన్యపరుస్తున్నారనే కదా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఆయనకు పద్మశ్రీ ఇచ్చింది. ఎవరికంటే వాళ్లకు ఇవ్వదు కదా పద్మశ్రీ. కనుక మిత్రులారా, దయచేసి ఆలోచించండి. ఒక వ్యక్తి మీద మనం ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చాలి అని అంటే వెంటనే మనము అభిప్రాయాన్ని మనం మన చేతిలో ఉన్న పని కదా అని రాసేయకూడదు. కూలంకషంగా ఆలోచించాలి. ఎవరో మనల్ని రెచ్చగొట్టారు అని మనం రెచ్చిపోవద్దు. మనకంటూ ఒక బుద్ధి ఉంది, దాన్ని సక్రమంగా ఆలోచించాలి. ఇది పాండిత్యానికి సంబంధించినటువంటి విషయము కనుక దీని జోలికి నేను వెళ్ళను అని ఆలోచించుకోవాలి. ఒక కవి అన్నాడు, అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక, అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక, తిండిపోతులై తిరిగెడి శుద్ధ బండలకే మెరుక, తిండిపోతులై తిరిగెడి శుద్ధ బండలకే మెరుక. ఓ కవి అన్నటువంటి మాట. అండపం అండపిండ బ్రహ్మాండ విచారణ చేయాలని అంటే అది పండితులకు సాధ్యం, కానీ ఇట్లా తిరిగి తిరిగేటువంటి దున్నపోతులకు ఏం తెలుసు చెప్పండి. మేము మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని అనడం లేదు, ఇదే మనం చేసేటువంటి మమ్మల్ని దున్నపోతు అనేసారు అని ఎవరికి వారు ఓన్ చేసుకుంటారు. కవి చెప్పినటువంటి వాక్యం అది. కనుక మనం విచారణ చేయాలంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మిత్రులారా. ఈ పాయింట్ పట్టుకొని ఇప్పుడు మీరు కామెంట్లు రాస్తారు, కామెంట్లు రాయండి, కానీ సహేతుకంగా కాస్త ఆలోచించి జ్ఞానంతో రాయండి. ఈ వీడియో పైన తప్పకుండా మీ అభిప్రాయాన్ని పంచుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, మన గురువుల గౌరవాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.